హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to V M Rayalaseema mother food vlogs. ముందుగా మీ అందరికీ కూడా మా తరపున శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా ఈ శ్రీరామనవమిని సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈ నవమి రోజున ప్రతి ఇంట్లో చేసుకునే ప్రత్యేక నైవేద్యాలని ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నామండి. ఈ శ్రీరామనవమి సందర్భంగా రాముల వారికి ఎంతో ఇష్టమైన వడపప్పు, పానకం, చలివిడిని చేసి నైవేద్యంగా సమర్పించాము. ఇలా మనం నవమి రోజున చాలా తేలికగా మంచి రుచికరంగా ప్రసాదాలని చేసేసుకోవచ్చు. అయితే ప్రసాదాలు చేసేటప్పుడు ఎలాంటి డౌట్స్ లేకుండా క్లియర్గా ఈ వీడియోలో నాకు తెలిసిన విషయాలన్నీ చెప్పబోతున్నాను. సో మీరు కూడా మన ఈ రెసిపీస్ని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ఈ నవమి రోజున శ్రీ సీతారాముల వారికి ఇష్టమైన నైవేద్యాలని సమర్పించి భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. వీలైతే మీ పరిగణంలో ఉండే ఆలయాలలో వారి కళ్యాణాన్ని కూడా విష్ చేసి పూజా ఫలితాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే వడపప్పు చేసుకుందాము. అందుకోసం ఒక గిన్నె తీసుకొని అందులో ఒక చిన్న గ్లాస్ పెసరపప్పుని తీసుకోవాలి. వీటిని నీటితో రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో పెసరపప్పు మునిగేంత వరకు నీళ్లు వేసి ఒకటి లేదా ఒకటిన్నర గంట సేపు వాటిని నానబెట్టుకోవాలి. ఈ వడపప్పుని శ్రీరామనవమి రోజున మాత్రమే కాదండి, దేవీ నవరాత్రుల్లో అలాగే కొన్ని పర్వదినాల్లో ఈ వడపప్పు పానకాన్ని దేవునికి నైవేద్యంగా పెట్టచ్చు. ఒక గంట తర్వాత ఈ పెసరపప్పు చక్కగా నానిపోయింది చూడండి. ఇప్పుడు ఈ పప్పుని నీరు మొత్తం పోయేలా వడకట్టి ఉంచాలి. ఈ విధంగా తయారు చేసుకున్న వడపప్పుని ఒక గిన్నెలో వేసి పైన బెల్లం ముక్క పెట్టి దేవునికి నైవేద్యంగా సమర్పించాము. ఇంకా రెండవది పానకం ఎలా చేసుకోవాలో చూద్దాం. అందుకోసం ముందుగా ఒక కప్పు బెల్లం తురుము, ఐదు కప్పులు వాటర్ వేసి బాగా కలుపుకుంటూ ఈ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. దీన్ని ఇలా కాసేపు వదిలేస్తే బెల్లం పూర్తిగా కరిగిపోతుంది. ఈలోపు మనం ఒక దోసకాయని కట్ చేసుకుందాం. మేము పానకంలోకి ప్లెయిన్గా కాకుండా ఈ మస్క్ మిలన్తో కంబైన్ చేసి చేస్తున్నాము. ఇలా చేసుకోవడం వల్ల పానకం తాగేటప్పుడు అక్కడక్కడ ఈ ఫ్రూట్ తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే వంటికి చలువ చేస్తుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా చూపించిన విధంగా కట్ చేసుకొని లోపల విత్తనాలన్నింటినీ తీసేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ ఫ్రూట్ని కట్ చేసుకునేలోగా బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయింది చూడండి.
ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళని స్ట్రైనర్లో వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వల్ల బెల్లంలో ఉండే డస్ట్ అంతా కూడా సపరేట్ అవుతుంది. ఇలా స్ట్రైన్ చేసుకొని మరోవైపు చిన్న రోటిలో నాలుగు ఇలాచి, పది నుంచి పన్నెండు మిరియాలు తీసుకొని ఇలా కచ్చపచ్చగా మ్యాష్ చేసుకొని తయారు చేసుకున్న పానకంలో వేసేసుకోవాలి. దీంతో పాటు అర స్పూన్ అల్లం పొడి, అరదబ్బ నిమ్మరసాన్ని పిండుకొని ముందుగా తరిగి ఉంచిన మస్క్ మిలన్ పీసెస్ని వేసి వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకొని పైన తులసి ఆకులతో గార్నిష్ చేసి రాముల వారికి సమర్పించాము. ఈ వేసవి కాలంలో ఈ విధంగా చేసుకున్న పానకం తీసుకోవటం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. ఇంకా చివరగా చలివిడి ఎలా చేసుకోవాలో కూడా చూసేద్దాం. ఈ చలివిడిని మనం జనరల్గా రెండు రకాలుగా తయారు చేసుకుంటూ ఉంటాము. ఒకటేమో పచ్చి చలివిడి, అలాగే పాకం చలివిడి కూడా చేసుకోవచ్చు. అయినప్పటికీ మనం దేవునికి నైవేద్యంగా పెట్టడం కోసం పచ్చి చలివిడినే చేస్తాము. కాబట్టి ఇప్పుడు పచ్చి చలివిడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. అందుకోసం ఇక్కడ మేము ఒక కప్పు పొడి బియ్యం పిండి, రెండు ఇలాచి, అరకప్పు బెల్లము, రెండు స్పూన్లు నెయ్యి వీటన్నింటినీ సిద్ధం చేసేసుకొని ఉంచాము. ముందుగా మనం మిక్సీ జార్లో బియ్యం పిండి, ఇలాచి అలాగే బెల్లం యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బెల్లం పిండిలో కలవాలంటే టైం పడుతుంది కనుక ఇలా మిక్సీ పట్టుకుంటే బెల్లం పిండిలో బాగా కలిసి స్మూత్గా అవుతుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లో వేసేసి ఈ రెండు స్పూన్ల నెయ్యి వేసి బాగా రబ్ చేస్తూ కలుపుకోవాలి. ఈ నెయ్యి అంతా కూడా పిండికి బాగా పట్టే విధంగా కలుపుకొని తగినన్ని నీళ్ళని కొన్ని కొన్నిగా వేస్తూ సాఫ్ట్గా అయ్యేంత వరకు చలివిడిని కలుపుకోవాలి. నీళ్ళు ఎక్కువ అవసరం లేదండి, మనం ఈ చలివిడి టెక్స్చర్ని చూసుకుంటూ కొన్ని కొన్ని యాడ్ చేసుకోవాలి. మేము తీసుకున్న క్వాంటిటీస్కి స్వీట్నెస్, టెక్స్చర్ పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఈ విధంగా చలివిడి ముద్దని చేసుకొని ఇందులో నుంచి కొద్దిగా తీసుకొని ఇలా గుండ్రంగా చుట్టేసుకోవాలి. ఈ విధంగా లడ్డులాగా చలివిడిని తయారు చేసుకొని పైన కొబ్బరి ముక్కతో గార్నిష్ చేసి సర్వ్ చేసాం. మీకు నచ్చితే పైన డ్రై ఫ్రూట్స్ని అంటే జీడిపప్పు, బాదం కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదా శ్రీరామనవమి రోజున చేసే ప్రత్యేక ప్రసాదాల తయారీ విధానం. మేమైతే ఈ విధంగా ఈ మూడు రకాల ప్రసాదాలతో పండుగని సంతోషంగా జరుపుకున్నాము. మరి మీరు కూడా ఈ శ్రీరామనవమిని ప్రత్యేక ప్రసాదాలతో ఈ ప్రత్యేక ప్రసాదాలని నైవేద్యంగా చేసుకొని హ్యాపీగా గడిపేయండి. మరి మీరందరూ కూడా ఈ నవమి రోజుని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో అన్నది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఈ టేస్టీ అండ్ హెల్తీ ట్రెడిషనల్ రెసిపీస్తో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి చేత్తో పారేసి నోటితో వేరుకునేవి ఏమిటవి?
అక్షరాలు. మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి. అలాగే మనం కొత్తగా స్టార్ట్ చేసిన V M designs and crafts channel కూడా మనదే అండి. మన విఎం రాయలసీమ ఛానల్ని సపోర్ట్ చేసినట్టే విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్స్ ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మరో రుచికరమైన రెసిపీలో కలుద్దాం.